People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నలభై మంది ఎన్నికల ప్రచారకులతో ఆప్ జాబితా విడుదల. లడక్ రాష్ట్ర హోదా డిమాండ్పై చర్చలు మళ్లీ ప్రారంభం. ఇజ్రాయెల్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోంది. నూట యాభై పదాల్లో సంక్షిప్త నివేదిక. ఏపీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనర్లకు దీపావళి కానుకగా డీఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంపు. త్వరలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో సోమవారం పన్నెండు మంది అభ్యర్థులతో ఆప్ జాబితాను విడుదల చేసింది. అలాగే ఆప్ నాలుగో జాబితాలో నూట ముప్పై రెండు మంది అభ్యర్థులతో జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో మధుబన్ నియోజకవర్గం నుంచి కుమార్ కునాల్, సపాలులో బ్రిజ్ భూషణ్, గయా టౌన్ నుంచి అనిల్ కుమార్ బరిలోకి దిగనున్నారు. నేడు ఎన్నికల ప్రచారానికి సంబంధించి నలభై మంది స్టార్ క్యాంపెయినర్స్ జాబితాను ఆప్ సోమవారం విడుదల చేసింది. తాజాగా విడుదల చేసిన జాబితాలో ఆ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్, పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్లతో పాటు ఆప్ సీనియర్ నేతలు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, సందీప్ పాఠక్, సత్యేంద్ర జైన్లకు చోటు దక్కింది. అలాగే ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అతీష్, ఢిల్లీ ఆ పార్టీ అధ్యక్షులు సౌరభ్ భరద్వాజ్, పంజాబ్ అధ్యక్షులు మంత్రి అమన్ అరోరా, ఢిల్లీ మంత్రులు గోపాల్ రారు, ఇమ్రాన్ హుస్సేన్లతో పాటు మరికొందరు స్టార్ క్యాంపెయినర్స్ జాబితాలో ఉన్నారు. వీరందరూ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. లడఖ్ ప్రత్యేక హోదా, ఆరవ షెడ్యూల్ హక్కులు వంటి ప్రధాన డిమాండ్లపై కేంద్రంతో చర్చలను తిరిగి ప్రారంభించేందుకు లేహ్ ఆపెక్స్ బాడీ, కార్గిల్ డెమోక్రటిక్ అలయన్స్లు అంగీకరించాయి. అక్టోబర్ ఇరవై రెండున న్యూఢిల్లీలో హోం మంత్రిత్వ శాఖ ఉప కమిటీతో చర్చలు జరగనున్నట్లు ప్రకటించారు. సెప్టెంబర్లో భద్రతా దళాల కాల్పుల్లో నలుగురు పౌరుల మరణం, కార్యకర్త సోనం వాంగ్చుక్ అరెస్టుకు నిరసనగా గతంలో చర్చలకు దూరమైన ఈ గ్రూపులు ఇప్పుడు ఎంహెచ్ఏ పిలుపుతో చర్చలకు రావడానికి సిద్ధమైనట్లు వెల్లడించాయి. ఎల్ఏబీ చైర్మన్ తుఫ్సాన్ చవాంగ్, కేడీఏ ప్రతినిధులు ఖమర్ అలీ అఖున్, అస్గర్ అలీ, సజ్జాద్ కార్గిలీ, ఎంపీ హాజీ హనీఫా బృందానికి నేతృత్వం వహించనున్నారు. లడఖ్ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే దిశగా నిజాయితీతో కూడిన సంభాషణ మాత్రమే పరిష్కార మార్గమని నాయకులు పేర్కొన్నారు.
కాల్పుల విరమణ ఒప్పందం అమలులో ఉన్నప్పటికీ గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఆగడం లేదు. గాజా ప్రభుత్వ మీడియా ప్రకారం ఒప్పందం ప్రారంభమైనప్పటి నుంచి ఇజ్రాయెల్ దాడుల్లో కనీసం తొంభై ఏడు మంది పాలస్తీనియన్లు మృతి చెందగా రెండు వందల ముప్పై మంది గాయపడ్డారు. ఒప్పందాన్ని ఇజ్రాయెల్ ఎనభై సార్లు ఉల్లంఘించిందని ఆరోపించారు. హమాస్ ఒప్పందాన్ని ఉల్లంఘించిందనే పేరుతో ఇజ్రాయెల్ వైమానిక దాడులకు దిగుతుండగా ఈ ఆరోపణలను హమాస్ ఖండించింది. గాజా సిటీలోని తుఫా ప్రాంతంలో జరిపిన కాల్పుల్లో ఇద్దరు మరణించారని అల్ అహ్లీ అరబ్ ఆసుపత్రి తెలిపింది. ఇదిలా ఉండగా ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెల్ దళాలు పదకొండు మందిని నిర్బంధించాయి. రమల్లా, కల్కీలియా, నాబ్లస్ ప్రాంతాల్లో దాడులు కొనసాగుతున్నాయి. అక్టోబర్ పది తర్వాత జరిగిన అత్యంత తీవ్రమైన ఈ దాడులలో నలభై రెండు మంది మరణించినట్లు స్థానిక మీడియా తెలిపింది. నుసెయిరాట్ శరణార్థి శిబిరం, ఉత్తర మరియు దక్షిణ గాజాల్లో కూడా దాడులు జరిగాయి. అయినప్పటికీ కాల్పుల విరమణ అమల్లోనే ఉందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనర్లకు దీపావళి కానుకను డీఏ పెంచుతూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి డీఏ అలవెన్స్ను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచుతూ ఆదేశాలిచ్చింది. ఈ మేరకు ఏపీ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ ఉత్తర్వులు విడుదల చేశారు. కొత్త డీఏతో పాటు సంబంధిత బకాయిలు కూడా త్వరలో విడుదల చేయనున్నట్లు ఏపీ ఆర్థిక శాఖ పేర్కొంది. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.